ఆ వెరైటీ రైతులు తెలియాలి. ఓకే, ఇప్పుడు బాగా ఆరబెట్టండి, మాక్సిమం ఆరబెట్టండి, తొందర ఏం లేదు. 12 రూపాయలు ఖర్చు పెట్టేస్తాము, ఇంకొక ప్రాబ్లం లేదు.
ఇక్కడేనా? మొన్న మొన్న మైక్లో మాట్లాడారు సార్.
మీరు ఏం చేస్తారు, గడ్డ ఆరే వరకు ఉండండి. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఇప్పుడు ఇచ్చిపోయిన తర్వాత ఆడికి పంపిస్తేనే ఏమవుతుంది, అది డ్యామేజ్ అయినా ఏం చేస్తారు వాడు 3 రూపాయలు కర్నూలు ఉల్లి బాగాలేదు అని చెప్పేసి అందరికి ప్రాబ్లం. అర్థమైందా? వర్షం పడింది కాబట్టి అర్థం చేసుకున్నారు, నాకు అర్థమైంది. వర్షం వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఉంది,
ఈ సిచ్యువేషన్ 30 ఏళ్ళ నుండి పండిస్తున్నాం, ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు.
20 రోజులు కంటిన్యూగా.
అందుకే గవర్నమెంట్ ఇప్పుడు డిసిషన్ తీసుకున్నారు, అందరికీ ఈ థియేటర్ ఎంత కొన్నా డిఫరెన్స్ అమౌంట్ 12 రూపాయలు మనం ఇస్తాం, గవర్నమెంట్ ఇస్తాం. ఓకే, 12 రూపీస్ మనము గవర్నమెంట్ నుంచి ఇస్తాం, ప్రాబ్లం లేదు. వాళ్ళు ఎంత తీసుకున్నా ప్రాబ్లం లేదు, మిగతా డిఫరెన్స్ అమౌంట్ గవర్నమెంట్ ఇస్తాం. సో అందరికీ ఇది చెప్పాలి. బట్ రైతులకి మీరు ఎంత వచ్చింది ఈరోజు మొత్తం?
ఈరోజు 300 లాట్స్ వచ్చాయి సార్ మనకి.
300 లాట్స్.
అవును సార్, 14,000 క్వింటాల్స్ వచ్చాయి.
తొందరపడి ఏమి ఎవరు కోయాల్సిన అవసరం లేదు, నిదానంగా దాని కొద్దిగా ఆరబెట్టుకొని నిదానంగా తీసుకొని రండి. అప్పుడు 12 కంటే ఎక్కువ పోయే అవకాశం ఉంటుంది, తొందరపడాల్సిన అవసరం లా. ఓకే, అందరు చెప్పండి, మీ ఊర్లలో కూడా చెప్పండి, మీరే కదా ఈరోజు అంతా మొత్తం ఉల్లి కొంటాం ఈరోజు. ఓకే, నిదానంగా ఓపికగా ఉండి అన్నీ ఇచ్చేసి వెళ్ళండి. మీ పేరు, మీ అకౌంట్ నెంబరు, మీ మొత్తం డీటెయిల్స్ ఇస్తే మీకు అకౌంట్ అమౌంట్ కూడా ఇప్పుడు 1 కోటి రూపాయలు వచ్చింది అమౌంట్, నిన్న మళ్ళీ అడిగాము. సో అమౌంట్ ఒక రోజు పడుతుంది అండి, ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు ఫస్ట్ పడుతుంది, అట్లా మీకు అందరికీ పడుతుంది. ట్రేడర్ ఎంతైతే ఇస్తాడో అది మీరు తీసుకోవాలి, మిగతా అమౌంట్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇప్పుడు మీకు 7 రూపాయలు పోయింది అనుకో ఈరోజు లాటరీలో దీంట్లో టెండర్లో, మిగతా 5 రూపాయలు మేము గవర్నమెంట్ ఇస్తారు. ఆ రిసీప్ట్ కూడా మీకు ఇస్తారు. ఓకే, నైట్ ఏ టైం అయినా రిసీప్ట్స్ ఇచ్చి వెళ్ళండి. ఓకేనా? అందరు రిసీప్ట్స్ ఇవ్వండి అమ్మా అందరికి. ఓకే, ఓకేనా?
రోజు రోజు ఎండలు వస్తున్నాయి ఇప్పుడు.
అది మీరు రైతులు మన ఫార్మర్స్ అందరికి చెప్పండి, అది మీ ఊర్లలో కూడా తొందర ఏం లేదు, నిదానంగా తీసుకుంటారని నిదానంగా చెప్పండి, మీరు ఊర్లలో చెప్పాలి. ఓకే,
ఏం లేదు సార్, వాన వస్తుందని ఆ తోటి
మీరు అట్లా చేస్తే ఏమవుతుందంటే కాయ పాడైంది అనుకోండి, ఇప్పుడు ఈ సంవత్సరం సరే, తర్వాత మన ఊళ్ళకి ఆ పేరు వచ్చేస్తుంది బాగుంటుందని, అది రాకూడదు ఎప్పుడు.
ఈ నెల వల్ల వర్షం పడడం వల్ల కొంచెం డ్యామేజ్ ఎక్కువ కనపడుతుంది సార్ నాకు.
అదే ఈ సంవత్సరంలో వర్షాలు వచ్చాయి కంటిన్యూగా అర్థం చేసుకుంటారు. ఒకసారి మనకు బ్రాండ్ అట్లా వచ్చింది అనుకో పేరు, ప్రతి సంవత్సరం ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు లాస్ట్ టైం ఎంత 4,000 5,000 5,000.
5,000 ఉన్నాయి సార్.
సో అది ఒక పేరు రాకూడదు, కర్నూలు అంటే ఒక పేరు ఉండాలి. అలా మనం తయారు చేసిస్తే మనకు బాగుంటుంది. తొందరపడకండి, తీసుకుంటాం అన్నీ తీసుకుంటాం. ఓకే.